నీ దారి నీదే, ఎవరినీ అనుకరించకు. నీ దారిని నీ విజయానికి అనుకూలంగా మలిచినప్పుడే ఇతరులు నీ దారిలో నడుస్తారు. నీపై నీకున్న దేన్నైనా సాధించగలననే నమ్మకం నిన్ను ఇతరులకు మార్గదర్శిగా మారుస్తుంది. ప్రతి ఉదయం మీకు రెండు చాయిసెస్ ఉంటాయి. ఒకటి, ఇతర జనాలను ఫాలో అవుతూ ఎటువంటి సెల్ఫ్ ఇమేజ్ లేకుండా గడిపేయడం, లేదా మీకంటూ మీరు ఒక ప్రత్యేకమైన స్టైల్తో దూసుకెళ్లడం. ఎటువంటి లక్ష్యం లేకుండా రోజుని గడిపేయడం, లేదా ఒక లక్ష్యంతో రోజుని ప్రారంభించడం. మనకున్న ఈ దృక్పథం మనల్ని లీడర్గా లేదా ఫాలోయర్గా మారుస్తుంది. మనలో చాలామంది నిద్రలేచిన వెంటనే ఫోన్ చూస్తూ తమ రోజుని ప్రారంభిస్తారు. చాలా వరకు ఇందులోని నెగిటివ్ కంటెంట్ తమ రోజుని ప్రభావితం చేస్తుంది. దీని ద్వారా వారు వారి జీవితాన్ని తమకిష్టమైన రీతిలో కాక సోషల్ మీడియా చూస్తూ ప్రపంచం నిర్దేశించిన ప్రకారం నడుస్తారు. అదే మరోవైపు లీడర్గా ఎదగాలన్న లక్ష్యం ఉన్నవారు తమ జీవితాన్ని తమ లక్ష్యాలకు అనుగుణంగా ఒక ధ్యేయంతో ప్రారంభిస్తారు. వారు ట్రెండ్ ఫాలోయర్గా కాక ట్రెండ్ సెట్టర్గా ఉంటారు. మరి మీరైతే మీ జీవితాన్ని లీడ్ చేస్తారా, లేదా ఫాలోయర్గా ఎలాగోలా గడిపేస్తారా? మీ సక్సెస్ఫుల్ జీవితాన్ని నిర్దేశించే వ్యూహాలను అన్వేషించడానికి రండి మన ఇవాల్టి topic are you a leader. ఒకసారి ఈ ఇద్దరు వ్యక్తుల కథను చూద్దాం. మొదటి వ్యక్తి ఉదయం లేస్తూ ఫోన్ చేతిలో తీసుకొని వాట్సాప్ చూస్తూ, ఇన్స్టాలో రీల్స్ చూస్తూ ప్రారంభిస్తాడు. ఆ రోజును ఎలా ప్రారంభించాలో ఎటువంటి అవగాహన ఉండదు. ప్రపంచమే అతని రోజును దిశానిర్దేశం చేస్తుంది. ఎలాగోలా రోజుని గడుపుతూ ఎటువంటి లాభం లేకుండా పూర్తి చేస్తాడు. ఇక రెండవ రకం వ్యక్తి ఉదయం లేచి తన శరీరాన్ని యాక్టివ్గా ఉంచుకునే కొన్ని ఎక్సర్సైజ్ చేస్తూ ఆ రోజును ఎలా ప్రారంభించాలో అన్న ఆలోచనతో తన రోజును తన చేతుల్లో ఉంచుతూ ప్రారంభిస్తాడు. మీరే చెప్పండి, ఎవరి లైఫ్ సక్సెస్ఫుల్గా ఉంటుంది? The danger of following the majority. మన చుట్టూ ఉన్న జనాలు మన జీవితాన్ని శాసిస్తారు. ఎందుకంటే వారు కూడా వారి జీవితంలో ఎటువంటి లక్ష్యం లేక ఏదోలా గడిపేస్తూ ఉంటారు. వారిని ఫాలో అవడం చాలా డేంజరస్. దీనివల్ల మనలో ఉన్న క్రియేటివిటీని మనం గుర్తించక వారి ప్రభావంతో మనం దేన్నైనా సాధించవచ్చు అన్న విషయాన్ని మరిచి గుంపులో కలిసిపోతాము. అదే జీవితంలో ఏదైనా గొప్పగా సాధించాలనుకున్న సైంటిస్టులు, క్రీడాకారులు మరియు తమ జీవితాన్ని అత్యున్నత స్థాయిలో ఉంచాలి అన్న లక్ష్యం గలవారు తాము చేసే పనులు తమ చుట్టూ ఉన్న వారికి నచ్చకపోయినా లేక తాము చేసే పనులు ఇతరులకి డిఫరెంట్గా ఉన్నా ఆపరు. మరి మీరేం చేస్తారు? అందరిలా ట్రెండ్ ఫాలో అవుతారా, లేక డిఫరెంట్గా ట్రెండ్ సెట్ చేస్తారా?
The morning rituals of leaders. మీ లక్ష్య సాధనలో మీ రోజులో ఉదయాన్ని ఎలా ప్లాన్ చేయాలో చూద్దాం. ఒక క్లారిటీతో నిద్రలేవండి. మీ ఫోన్ని చెక్ చేయడానికి ముందు మీ రోజుకి ఒక టార్గెట్ సెట్ చేయండి. ఆ టార్గెట్ను నేను ఖచ్చితంగా పూర్తి చేయగలనే నమ్మకంతో ముందుకు సాగండి. మీ శరీర పటిష్టత మీ యొక్క మైండ్కి ఒక క్లారిటీ ఇస్తుంది. కాబట్టి ముందుగా మంచి ఫిట్నెస్ ఇచ్చే వ్యాయామంతో పాటు మీ రోజుని ప్రారంభించండి. మీ శరీరానికి ఉన్న ఫిట్నెస్ మీ యొక్క కాన్ఫిడెన్స్ని పెంచి మీ ఒక లీడర్గా చేస్తుంది. సక్సెస్ఫుల్ పీపుల్ తమ రోజులో మెడిటేషన్ మరియు ఫిట్నెస్ ఎక్సర్సైజుల కొరకు ఖచ్చితంగా తమ సమయాన్ని కేటాయిస్తారు. మీ మైండ్ని పదును పెట్టండి. ఇందుకొరకు మీకు మంచి ఉత్తేజం ఇచ్చే పుస్తకాలు చదవండి. మీ లక్ష్యాలను క్లారిటీతో ఒక పేపర్పై రాసి అది ఎప్పుడూ మీకు కనపడే విధంగా ఉంచండి. సోషల్ మీడియాలోని కంటెంట్ మీ యొక్క జీవితానికి ఉపయోగపడేలా వాడండి. నోటిఫికేషన్లకు ప్రతిస్పందించే బదులు మొదట మీ యొక్క ప్రాధాన్యతలపై దృష్టి పెట్టండి. విజువలైజేషన్తో మీ యొక్క విజయాలను సాధించినట్లుగా ఊహించండి. ఇది కేవలం అలవాట్లు కాదు, అవి లక్ష్యం వైపు తీసుకెళ్లే నిర్ణయాలు. Affirmations for a leader's morning. మీరు మీతో చెప్పుకునే అఫర్మేషన్స్ మీ యొక్క లక్ష్యాలను ఎప్పుడూ లైవ్లో ఉంచుతూ వాటిని సాధించేలా ప్రేరేపిస్తూ ఉంటాయి. నేను నా భవిష్యత్తును నియంత్రించుకోగలను. నేను నా లక్ష్యం కోసం ఎంచుకున్న మార్గాన్నే అనుసరిస్తాను. నేను ఆత్మవిశ్వాసంతో మరియు స్పష్టతతో నాయకత్వం వహిస్తాను. నా భవిష్యత్తును రూపుదిద్దుకునే నిర్ణయాన్ని నేనే తీసుకుంటాను. నా నిజమైన జీవితాన్ని నేనే సృష్టించుకుంటాను. The words you speak shape your actions. Success is a journey, not a destination. విజయం అనేది ఒక గమ్యం కాదు, ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో ఎదురయ్యే ప్రతి సవాలు, ప్రతి విజయం, ప్రతి అనుభవం నీ యొక్క వ్యక్తిత్వాన్ని మలుస్తుంది. నీవు సాధించిన విజయం కేవలం నీకు మాత్రమే పరిమితం కాదు, అది ఇతరులకు స్ఫూర్తినిస్తుంది. నీ ప్రయాణం, నీ విజయం, నీ ఆత్మవిశ్వాసం, నీ నిబద్ధత, ఇవన్నీ ఒక వెలుగులా ఇతరులకు మార్గనిర్దేశకం చేస్తాయి. గుర్తుంచుకో, నువ్వు సాధించే ప్రతి విజయం, నువ్వు వేసే ప్రతి అడుగు, నువ్వు తీసుకునే ప్రతి నిర్ణయం, ఇవన్నీ నీ భవిష్యత్తును రూపుదిద్దుతాయి. నీవు ఒక నాయకుడిగా ఎదిగినప్పుడు నీ చుట్టూ ఉన్నవారి జీవితాలను కూడా ప్రభావితం చేస్తావు. నీ విజయం ఒక తరానికి స్ఫూర్తినిస్తుంది, ఒక సమాజానికి మార్గనిర్దేశకం చేస్తుంది. నమస్తే.